Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. కిసాన్ వాణి ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. వ్యవసాయదారులకు ఉపయోగపడే అన్ని తీర్ల ముచ్చట్లను వినిపించే కార్యక్రమం. భూమిని ఎట్లా పదిలంగుంచుకోవాలా, ఎప్పుడు ఎసుంటి పంట వేయాలా, పంటలల్లా ఎసుంటి పద్ధతులు పాటించాలా అని నిపుణులు శాస్త్రవేత్తలు అందించే సలహాలను సూచనలను ముచ్చట రూపంలో వినిపించే కార్యక్రమం. ఇయ్యల్ల ప్రస్తుతం వరి పంటలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి ప్రవీణ్ కుమార్తో ముచ్చట, ఇంకా రైతు అంతరంగం శీర్షికన వ్యవసాయంలో యంత్రాలు ట్రాక్టర్ పాత్ర గురించి మంచిర్యాల జిల్లా తాండూరు మండలం బోయపల్లి గ్రామానికి చెందిన మసాడి శేఖర్తో ముచ్చట ప్రసారమవుతుంది. ఈ ముచ్చట్లను వినే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాల వాతావరణం పొడిగా ఉండి ఆకాశం మేఘావృతమై ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై నాలుగు డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ డెబ్బై మూడు శాతంగా ఉంది. గాలి వేగం గంటకు పద్దెనిమిది కిలోమీటర్లు. ఇక రాగల ఇరవై నాలుగు గంటలల్లా జిల్లాల ఆకాశం మేఘావృతమై ఉండి కొన్ని చోట్ల వర్షం పడొచ్చు. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన విన్నారు.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరింటారు కిసాన్ వాణి. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఎన్నో సవాళ్లను ఎదుర్కొని రైతులు వరి పంటలను పండిస్తారు. వరిలో వివిధ దశల్లో ఏమేం చేయాలా అనే దాని గురించి సరైన అవగాహన ఉంటే అధిక దిగుబడులు సాధించే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం వరి పంటలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి ప్రవీణ్ కుమార్తో కే లెనిన్ పెట్టిన ముచ్చటిందాం.
ప్రధాన వాణిజ్య పంటల్లో ఒకటి వరి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా చూసినట్లయితే కొన్ని ప్రాంతాల్లో ప్రధానంగా వరి పంటనే సాగు చేస్తున్న రైతులు ఎక్కువ మంది ఉన్నారు. అయితే ఈ వరి పంటలో తీసుకోవాల్సిన జాగ్రత్తలను గురించి తెలియజేసేందుకు adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి ప్రవీణ్ కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం ప్రవీణ్ కుమార్ గారు.
నమస్తేనండి.
అయితే మనం ఇప్పుడు ఈ వరి పంటకు సంబంధించి పంట సాగులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చీడపీడల నివారణ, యాజమాన్య పద్ధతులు వీటన్నిటి గురించి మాట్లాడుకునే కంటే ముందు అసలు వరి పంట ఏ దశలో ఉన్నది, ఎట్లా ఉన్నది, దాని గురించి చెప్పండి. పంట ఎదుగుదల ఏ రకంగా ఉన్నది?
ఓకే. ప్రస్తుతం ఏందనంటే మనకు కరెక్ట్ ప్లాంటింగ్ చేసుకున్నట్టయితే చిరుపొట్ట దశ నుంచి బిర్రుపొట్ట దశలో వరి ఎక్కువ ప్రాంతంలో ఉండడం జరిగింది.
ఉమ్. ఉమ్.
కొంత లేటుగా వేసుకున్న ప్రాంతాలలో మనకు మ్యాక్సిమం టిల్లరింగ్ స్టేజ్ స్టేజ్ అంటే పిలక దశలో, దుబ్బు చేసే దశలో అంటే కొంత ఎర్లీ వెరైటీస్ లేటుగా నీరు అందుబాటులో లేని వారు లేటుగా వేసుకున్నట్టయితే ముదురు నార్లు లేటుగా వేసుకున్న ప్రాంతాలలో మ్యాక్సిమం టిల్లరింగ్ స్టేజ్లో ఉండడం జరిగింది మనకు ఎక్కువగా.
ఉమ్. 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 అంటే వాళ్ళు రైతులు వేసుకున్న సమయాన్ని బట్టి వివిధ దశల్లో ఈ వరి పంట ఉన్నది,
దాన్ని బట్టి దశలో ఉంది. ముఖ్యంగా అంటే ఎక్కువ ఏరియాల్లో అయితే మనకు చిరుపొట్ట దశ నుంచి బిర్రుపొట్ట దశలో ఎక్కువగా ఉన్నది.
ఎక్కువ ఉన్నది. అయితే ఇప్పుడు ఒకవేళ ప్రస్తుతం వాతావరణ పరిస్థితులను బట్టి చూసినట్లయితే ఈ సమయంలో ఈ వరి పంటని ఆశించే పురుగులు ఏమన్నా ఉన్నాయా? ఉంటే వాటి నివారణకు ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి?
అంటే మనకు గత ఒక వారం రోజులు కంటిన్యూస్గా వర్షాలు పడడం జరిగింది.
అవును.
సో తర్వాత కొంత బెట్ట వాతావరణం ఏర్పడ ఇప్పుడు ఎండ కొడుతుంది కొంత, సో ఉష్ణోగ్రత పెరిగింది.
అవును. ఉమ్.
సో అటువంటి ప్రాంతాలలో అంటే కంటిన్యూస్గా వర్షం పడి మళ్ళీ ఒకటేసారి వేడి వాతావరణం ఏర్పడినప్పుడు ఈ rice హిస్పా తెగులు వచ్చే అవకాశం ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే మనం అక్కడక్కడ కూడా గమనించడం జరుగుతుంది.
ఉమ్.
rice హిస్పా అంటే తాటాకు తెగులు అని అంటాము.
ఉమ్.
సో ఇదేంటంటే ఈ పురుగును మనం ఎట్లా గమనించవచ్చు అని అంటే పొలాల్లో మనకు అక్కడక్కడ ఈ నలుపు రంగు పురుగులు లేదంటే బ్లూ అని అంటాం, నీలి రంగు పురుగులు, పెంకు పురుగులు ఉంటాయి.
ఉమ్. నీలిరంగు. ఉమ్.
వాటిపైన ముళ్ళలాగా ఉంటుంది.
ఆ.
సో ఇటువంటి పురుగులు ఈ ఆకుల పైన పత్రహరితాన్ని గోకి తినడం వల్ల ఆ పత్రహరితం అనేది పోవడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
తెల్లటి చారలు లాగా ఏర్పడుతుంది పత్రహరితం గీకి తినడం వల్ల.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఈ పురుగు మనకి ఇదే కంటిన్యూస్గా వర్షం పడి మళ్ళీ ఒకటేసారి బెట్ట వాతావరణ పరిస్థితులు ఏర్పడినప్పుడు ఈ పురుగు ఉధృతి ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది.
ఆ.
సో దీని నివారణకు ప్రొఫినోపాస్ రెండు ఎంఎల్ ఒక లీటర్ నీటిని కలిపి పిచికారీ చేయాలి.
ఉమ్.
అదేవిధంగా మనకు ఈ సెప్టెంబర్ నుంచి వానాకాలంలో సెప్టెంబర్ నుంచి నవంబర్ వరకు సుడిదోమ వచ్చే అవకాశం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
బీపీహెచ్ అంటాం, బ్రౌన్ ప్లాంట్ హోపర్, సుడిదోమ.
ఉమ్.
సో ఈ సుడిదోమ ఎందుకు వచ్చే అవకాశం ఉంటుందని అంటే పొలాలలో నీళ్లు ఎక్కువగా నిల్వ ఉంచడము, అదేవిధంగా కాలిబాటలు వేసుకోకపోవడము, కాలిబాటలు లేనటువంటి చేన్లల్లో, అదేవిధంగా మనకు పంట మొదటి దశలో ఈ సింథటిక్ పారిథ్రాయిడ్స్, క్లోరోపైరిపాస్ కానీ ప్రొపినోపాస్ కానీ లేకుంటే ల్యాండా సైలోత్రిన్ ఇటువంటి సింథటిక్ పైరిథ్రాయిడ్స్ తొలి దశలో మనం ఎక్కువగా వాడినట్టయితే ఈ సుడిదోమ ఉధృతి పెరిగే అవకాశం ఉంటుంది.
ఉమ్. ఆ. ఉమ్. ఉమ్.
అదేవిధంగా మనము నీళ్లు నిల్వ ఉంచడము, కాంతి అంటే ఎక్కువగా ఈ పంటలో బాగా పెరిగి కాంతి సూర్యరశ్మి సోకనటువంటి పరిస్థితులు, అంటే అందుకోసమే కాలిబాటలు వేసుకోవాలి.
సూర్యరశ్మి ఆ! తగలకుండా పోవడం. హ్మ్. హ్మ్.
సో ఈ కాలిబాటలు లేనటువంటి పరిస్థితులలో ఈ సుడిదోమ వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఈ సుడిదోమ ముఖ్యంగా ఏంటంటే మనకు మొక్క దుబ్బిలో అంటే నీళ్ళ పైన దుబ్బు మొదళ్ళలో కాండం మొదళ్ళలో ఉండి ఈ రసాన్ని పీల్చుతూ ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఏమవుతుంది, ఆకులు ఎండిపోయి మొక్క కూడా ఎండిపోయి పడిపోవడం జరుగుతుంది.
హ్మ్.
అదేవిధంగా తాలుగింజ రావడం జరుగుతుంది.
హ్మ్.
సుడులు సుడులుగా ఎండిపోతుంది పంట పొలంలో, అక్కడక్కడ సుడులు సుడులుగా ఎండిపోవడం జరుగుతుంది. సో ఈ విధంగా ఈ సుడిదోమ లక్షణాలు కనుక మనం చూసినట్టయితే అంటే గమనిస్తూ ఉండాలి మనం పొలంలో.
హ్మ్. ఆ!
పొలం దుబ్బుల పైన చూసినట్టయితే వేరు మన ఏంది కాండం మొదళ్ళలో నీటిపైన చూసినట్టయితే ఈ పురుగులు కనిపించినట్టయితే మనము యాజమాన్య చర్యలను పాటించాలి.
ఆ! హ్మ్. హ్మ్.
అంటే మనం ముందుగానే తొందరగా కంట్రోల్ చేస్తే మనకు ఉధృతి అనేది తగ్గిపోయి పంట దిగుబడిపై ప్రభావం చూపడానికి అవకాశం ఉండదు.
హ్మ్.
సో దీని నివారణకు ఏంటంటే మనకు పైమోట్రోజిన్ అనేది మందు ఉంటుంది.
ఆ!
పైమోట్రోజిన్ చెస్ అని మార్కెట్లో దొరుకుతుంది. ఇది ఇది నూట ఇరవై గ్రాములు ఒక ఎకరానికి, లేదంటే ఫ్లోనికామైడ్ మార్కెట్లో ఉలాల దొరుకుతుంది.
ఆ! హ్మ్. ఆ! హ్మ్.
సో ఇది మనకు అరవై నుంచి ఎనభై గ్రాములు ఒక ఎకరానికి.
హ్మ్.
ఇదేంటంటే మనకు మొదళ్ళు తడిచేలాగా అంటే దుబ్బులు తడిచే విధంగా పాయలు చేసుకుంటూ కొడితే మనకు ఎఫెక్టివ్గా ఈ ప్రభావం చూపే అవకాశం ఉంటుంది.
హ్మ్. దాని ప్రభావం చూపుతది. అయితే ఇప్పుడు ఇది పురుగులకు సంబంధించి. ఇవే కాకుండా ఇంకేమైనా పురుగులు ఉన్నాయా? లేదా ఇప్పుడు తెగుళ్ళ సమస్య కూడా చూస్తూ ఉంటాం కదా! మరి వరిలో ఏ రకమైన తెగుళ్ళ సమస్య వస్తది? వాటిని ఎట్లా గుర్తించాలా? అవిటి నివారణకి ఏం చేయాలి?
అయితే ఇంకా పురుగులు అని అంటే మనకు ఎక్కువగా అంటే రెగ్యులర్గా వచ్చే పురుగులు అయితే మొగి పురుగు.
హ్మ్.
మొగి పురుగు నివారణ అంటే రైతులకు అవగాహన ఉండుంటుంది.
హ్మ్.
సో ప్రస్తుతం ఏంటంటే ఈ దశలో మనము అంటే అంకురం దశ నుంచి లేదంటే ఈ చిరుపొట్ట దశ ఈ స్టేజ్లో ప్రస్తుతం స్టేజ్లో గుళికలు వేస్తే అంత ఎఫెక్టివ్గా ఉండదు. అంటే ఎర్లీ ముప్పై రోజుల లోపే మనము ఈ గుళికలు వేసి కంట్రోల్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ప్రజెంట్ ఏంటంటే మనము ఒకవేళ ఆ పురుగు మనకు గమనించినట్టయితే, ఉధృతి గమనించినట్టయితే క్లోరాంత్రనిలిప్రోల్ అనే మందు సున్నా పాయింట్ మూడు ఎంఎల్ ఒక లీటర్ నీటికి, లేదు అని అంటే కాటాప్ హైడ్రోక్లోరైడ్ అనే మందు దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
ఇది రెండు గ్రాములు ఒక లీటర్ నీటికి ఏదైనా ఒక మందును కలిపి ఈ టైంలో ఒకసారి పిచికారీ చేసినట్టయితే మనకు ఈ పురుగును కొంతవరకు మనం నివారించవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇది స్టెంబోరర్.
ఇగ హ్మ్.
అదే ఇంతకుముందు నేను చెప్పినట్టు కొన్ని ప్రాంతాలలో లేటుగా వరి వేసుకున్నట్టయితే, లేటుగా నాట్లు వేసుకున్నట్టయితే లేదా ముదురు నార్లు వేసుకున్నట్టయితే ఈ ఉల్లికోడు రావడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఒకవేళ పంట మనకు నాటేసిన తర్వాత ఒక నెల రోజుల పంట ఉన్నట్లయితే ఈ ఉల్లికోడు నివారణకు, అదేవిధంగా స్టెంబోరర్ మొగి పురుగు నివారణకు carbofuran granules three G granules ఒక పది కిలోల వరకు వేసుకున్నట్టయితే మనకు మొగి పురుగు అదేవిధంగా ఉల్లికోడు కూడా మనం కంట్రోల్ చేయవచ్చు.
ఆ! అయితే ఇది పురుగులకు సంబంధించి.
సో ప్రస్తుతం ఇవంత
ఇక తెగుళ్ళ విషయానికొస్తే ఏ ఏ రకమైన తెగుళ్ళు ఆశించే అవకాశం ఉంటది?
తెగుళ్ళు ముఖ్యంగా ఏంటంటే ఈ తుఫాన్ల ద్వారా కంటిన్యూస్గా ఎడతెరిపి లేకుండా వర్షాలు పడినప్పుడు ఈ బ్యాక్టీరియా ఎండాకు తెగులు రావడానికి అవకాశం ఉంటుంది.
వర్షాలు కురచడం ద్వారా. ఆ! హ్మ్.
అదేవిధంగా మనం ఎక్కువ ఎరువులు వేయడం అంటే నత్రజని ఎరువులు ఎక్కువగా వేయడం వల్ల కూడా ఈ బ్యాక్టీరియా ఎండాకు తెగులు రావడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీన్ని ఎట్లా గుర్తించాలి అని అంటే మనకు ఆకులు పైన నుంచి అదేవిధంగా అంచుల నుంచి అలల మాదిరిగా మచ్చలు ఏర్పడతాయి.
హ్మ్.
అలల మాదిరిగా మచ్చలు ఏర్పడతాయి అంటే ఒక అలలు అలలలాగా చారల్లాగా మచ్చ ఏర్పడుతుంది.
ఆ! ఆ! హ్మ్.
అంటే ఎల్లో కలర్లో ఆకులు మనకు కనిపించడం జరుగుతుంది.
ఆ!
అంచులు, ఆకుల అంచులు పైన టిప్పు కూడా ఎండడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా మనం ఇంకేం చూడొచ్చు అంటే ఈ పసుపచ్చ ముద్దలు, బ్యాక్టీరియా ముద్దలు, ఇవి ఏంటంటే ఎండవేడికి ఎండి చిన్న ముద్దలు, పచ్చ పసుపు రంగు ముద్దలు ఆకుల మీద గమనించవచ్చు.
ఆ! పచ్చ రంగులో ఏర్పడతాయి.
సో ఈ గమనించినప్పుడు మనము ఈ ఏంటంటే కంట్రోల్ చేయడానికి నివారణ చర్యలు అంటే మందులు అనేవి కంప్లీట్గా కంట్రోల్ చేయడానికి లేవు. బట్ ఏంటంటే ఆ స్ప్రెడ్ను తగ్గించుకోవడానికి, అది స్ప్రెడ్ను తగ్గించడానికి ప్లాంటామైసిన్ కానీ లేకుంటే స్ట్రెప్టోమైసిన్ కానీ రెండు గ్రాములు పది లీటర్ల నీటికి, అదేవిధంగా ముప్పై గ్రాములు కాపర్ ఆక్సిక్లోరైడ్ పది లీటర్ల నీటికి కలిపి ఒక వారం రోజుల వ్యవధిలో రెండు సార్లు పిచికారీ చేసినట్టయితే ఉధృతిని అంటే వ్యాప్తిని తగ్గించవచ్చు వ్యాప్తిని తగ్గించవచ్చు.
హ్మ్. కొంత ఉధృతిని ఆపడానికి పనికొస్తాయి. హ్మ్. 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 అంటే వ్యాప్తిని అరికడతది. హ్మ్.
కంట్రోల్కు మనకు మందులు ప్రజెంట్ అయితే లేవు, వ్యాప్తిని తగ్గించడానికి అవకాశం ఉంటుంది.
లేదు.
అదేవిధంగా తాత్కాలికంగా ఈ నత్రజని ఎరువులు వేయడం కొద్దిసేపు ఆపాలి కొన్ని రోజులు, ఇది కంట్రోల్ అయ్యేంత వరకు.
హుహు. హ్మ్.
ఇది మేజర్గా అంటే బిఎల్బి మనకు ఎప్పుడు ఎడతెరిపి లేకుండా వర్షాలు రావడము, తుఫాను ద్వారా వర్షాలు రావడం వల్ల ఇది బిఎల్బి రావడం జరుగుతుంది.
ఆ! హ్మ్.
అదేవిధంగా ప్రస్తుతము మనకు బిర్రుపుట్ట దశ తర్వాత కంకి బయటకు వచ్చిన తర్వాత గింజలు, గింజ మచ్చ తెగులు కూడా, కంకి కుళ్ళు లేదంటే ఈ గింజ మచ్చ తెగులు కూడా రావడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే వర్షాలు పడ్డప్పుడు మనకు ఈ ఫంగస్ రావడం, పైన గింజలు నల్లబడడం, డిస్కలరేషన్ రావడం అటువంటివి జరుగుతుంది. కాబట్టి మనం ఒకసారి ఫంగిసైడ్ ఏదైనా, ఇది కార్బండిజం కానీ, కార్బండిజము రెండు గ్రాములు ఒక లీటర్ నీటికి, లేదంటే కార్బండిజం ప్లస్ మ్యాంకోజెబ్ కలిపి ఉన్న మందు మార్కెట్లో సాఫ్ దొరుకుతుంది, అది రెండు గ్రాములు ఒక లీటర్ నీటికి, లేదంటే టిల్ట్ అని దొరుకుతుంది ప్రాపికనోజోల్ అనే మందు ఒక ఎంఎల్ పర్ లీటర్ నీటికి.
హ్మ్. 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 హ్మ్.
ఏదైనా ఒక ఫంగిసైడ్ను మనం ఒకసారి స్ప్రే చేసినట్టయితే ఈ డిస్కలరేషన్ కూడా మనం తగ్గించవచ్చు.
హ్మ్. అంటే ఇప్పుడు ఈ పురుగులు, తెగుళ్ళకు సంబంధించి వీటిని గమనించినప్పుడు వాటి నివారణకు ఎట్లాంటి చర్యలు తీసుకోవాలనే దాని గురించి చెప్పిండ్రు కదా! ఇక చివరగా చెప్పండి, మరి ఈ వరి పంట ఎదుగుదలకు అవసరమైన పోషకాలను అందించాలంటే మనం ఎరువుల్ని వాడాల్సి ఉంటుంది కదా! ఏ ఏ ఎరువులు ఏ మోతాదులో ఇవ్వాలి?
అంటే మనము ఇప్పుడు ఎర్లీ వెరైటీస్కి అయితే మూడు దఫాలలో ఎరువులు వేస్తారు రైతులు.
హ్మ్.
అదేవిధంగా కొంచెం మధ్య నుంచి దీర్ఘకాలిక రకాలు అయితే నాలుగు దఫాలుగా వేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ఇది చివరి దశలో దఫా వేయాల్సి ఉంటుంది ప్రజెంట్.
హ్మ్. అవును. హ్మ్.
చివరి దఫా ఏంటంటే అంకురం ఏర్పడే దశ, అంటే చిరుపొట్ట నుంచి బిర్రుపొట్టకు ముందే మనము వేసుకున్నట్టయితే బాగా ఉపయోగపడుతుంది.
హ్మ్. అవును. హ్మ్.
ప్రజెంట్ అంటే మనము ఒక ముప్పై ముప్పై ఐదు కిలోల లేదా నలభై వరకు మన ఎదుగుదలను బట్టి యూరియా, అదేవిధంగా ఒక పది నుంచి పన్నెండు కిలోల వరకు పొటాష్ వేసుకోవాలి.
హ్మ్.
ఈ దశలో వేసుకున్నట్టయితే మనకు పైరు ఎదుగుదల బాగుంటుంది.
హ్మ్.
ఒకవేళ ఈ వర్షాలకు ఎక్కడైనా ఎదుగుదల సరిగా లేనట్టయితే మనము స్ప్రే అంటే ఫోలియర్ స్ప్రే కూడా త్రిబుల్ నైన్టీన్ లాంటిగా లేకుంటే థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ పదమూడు సున్నా నలభై ఐదు వంటి పోషకాలను మనం పైన నుంచి కూడా స్ప్రే చేసుకున్నట్టయితే బాగుంటుంది.
మంచిగుంటది.
చాలా సంతోషం ప్రవీణ్ కుమార్ గారు. ముఖ్యంగా ప్రస్తుతం మన జిల్లాలో వరి పంట ఏ ఏ దశల్లో ఉన్నది, ఈ పరిస్థితుల్లో రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమున్నాయనే దాని గురించి సవివరంగా తెలియజేసిండ్రు. మరి ఎవరైతే ఈ మన ప్రాంతంలో వరి సాగు చేస్తున్న రైతులు ఉన్నారో ఈ జాగ్రత్తలను పాటించి మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని సూచనలు, సలహాలు తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్తే.
ఇప్పటిదాకా మీరు ప్రస్తుతం వరి పంటలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి ప్రవీణ్ కుమార్తో కె లెనిన్ పెట్టిన ముచ్చటిన్నారు.
अरे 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 अरे, क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ।
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. మీరింటున్నారు కిసాన్ వాణి. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం రైతు అంతరంగం. రైతులు సాధించిన విజయాలు, అనుభవాలను, వ్యవసాయంలోని సాధక బాధలను పంచుకునే కార్యక్రమం. ఇప్పుడు రైతు అంతరంగం శీర్షికన వ్యవసాయంలో యంత్రాలు, ట్రాక్టర్ పాత్ర గురించి తాండూరు మండలం బోయపల్లి గ్రామానికి చెందిన మసాడి శేఖర్తో జి రవీందర్ పెట్టిన ముచ్చటిందాం. వ్యవసాయంలో ఒకప్పుడు ఎడ్లు, నాగలి, కష్టం లాంటివి ప్రధాన పాత్ర పోషించేవి. అయితే రాను రాను మారుతున్న కాలాన్ని అనుసరించి ఇప్పుడు వ్యవసాయంలో నూతన పద్ధతులు వచ్చినాయి. ఇప్పుడు వ్యవసాయంలో నూతన పద్ధతులు అనగానే మనకు ముఖ్యంగా గుర్తుకొచ్చేది ట్రాక్టరు, ట్రాక్టర్తో పాటు దాని ఉపకరణాలు, రూట్ వేటర్ కానీ నాగళ్ళు కానీ. మరి ఇప్పుడు ఆ వ్యవసాయంలో యంత్రాలు, ఆ ట్రాక్టర్ యొక్క పాత్ర గురించి వివరించడానికి మసాడి శేఖర్ మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి కొన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే శేఖర్ గారు.
నమస్తే.
ఆ వ్యవసాయంలో ట్రాక్టరు ఎసుంటి పాత్ర పోషిస్తా అంటారు మీరు?
పత్తికి ఫస్ట్ ప్లవ్ వేస్తాం, ప్లవ్ తర్వాత కల్టివేటర్ వేస్తాం, కల్టివేటర్ వేసి విత్తనాలు పెడతాం.
అంటే ఇప్పుడు దున్నడం ఉంటుంది కదా, దున్నడం కూడా ఇప్పుడు ట్రాక్టర్తోనే చేస్తారు కదా. ఒక రోజులో ఎన్ని ఎకరాలు దున్నుతారు మీరు?
ప్లవ్ అయితే నాలుగు ఐదు ఎకరాలు దున్నుతాం, కల్టివేటర్ అయితే పది ఎకరాలు దాకా దున్నుతాం.
ఇదే కాకుండా ఇంకా ట్రాక్టర్తో ఏ ఏ పనులు చేస్తారు?
పొలాలలో రోటోవేటర్ కొడతాం. ఫస్ట్ దున్నుతాం, దున్నాక రోటోవేటర్ కొట్టి
అంటే ఒక ఎకరాకు మీకు డీజిల్ తగ్గుతుంది కదా, ఆ డీజిల్కి ఎంత ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది?
ఒక ఎకరాన మూడు వేల ఐదు వందలు దాకా తాగుద్ది.
మరి ఒక ఎకరాకు రైతులు మీకు ఎంత సొమ్ము చెల్లిస్తారు?
ఏడు వేలు ఎకరాన ఏడు వేలు
మరి గిట్టుబాటు అవుతుందా?
అవుతుంది.
మూడు వేల ఐదు వందలు మిగులుతాయి అంటారు. మన నేలను దున్నేటప్పుడు కూడా ఒక్కో నాగలి పెడతారు కదా, దాంట్లో ఎన్ని రకాలు ఉంటాయి, మీరు ఎట్లా దున్నుతారు అది?
ఫస్ట్ పొలాలలో అయితేనేమో కల్టివేటర్ వేస్తాం, నారుదోయ దున్ని వస్తాం. వచ్చినాక నీళ్ళు పెట్టి నానినాక రోటవేటర్ కొడతాం. రోటవేటర్ కొట్టినాక మళ్ళా వాళ్ళు నాల నాటు కలిగేటప్పుడు మళ్ళీ పోయి ఒక రెండు సార్లు చేసి వస్తాం. వచ్చిన వల్లే వాళ్ళు నారు అట్టుకు అలుక్కుంటారు.
ఈ ట్రాక్టర్ ద్వారా దున్నుతారు కదా, దీంట్లో నాగళ్ళు ఎన్ని రకాలు ఉంటాయి?
తొమ్మిది నాగలు ఉంటాయి, పది నాగలు ఉంటాయి, పదకొండు నాగలు ఉంటాయి.
రైతులు ఎక్కువ ఏ నాగలను ఇష్టపడతారు?
ఇక గొర్రు గొర్రు విన్నాయి
పెద్ద సార్లు వస్తాయి అవే?
పెద్ద సార్లు వస్తాయి. తొమ్మిది నాగలు ఉంటాయి, పదకొండు నాగలు ఉంటాయి.
అంటే పెద్ద నాగలతోని చిన్న నాగలతోని దున్నుతారు కదా, ఈ రెండిట్లో తేడా ఎట్లా వస్తుంది భూమి?
భూమి ప్లవ్ అయితేనేమో లోతు వస్తుంది, ఈ కల్టివేటర్ అయితేనేమో కొద్దిగా మీద వస్తుంది, బాగా లోతు రాదు.
మరి దీంతో లాభం ఏముందంటారు లోతు దానికి పై పైన వచ్చిన దానికి?
పొలాలలో కొద్దిగా బాగా దిగబడుతుంది కదా, వేస్తానికి కొద్దిగా ఇబ్బంది అవుతుంది అన్నట్టు.
పెద్ద నాగలతోనూ ఎప్పుడు దున్నుతారు, ఎటువంటి సందర్భాల్లో దున్నుతారు?
ఫస్ట్ వర్షాలు పడ్డాక ఒక రెండు వర్షాలు పడంగానే పత్తికి కానీ దేనికి కానీ కందులు కానీ ఏవి పోసుకున్నా కానీ ప్లవ్ తోటి దున్నుకుంటాం రెండు నాగళ్ళతోటి. తర్వాత కల్టివేటర్ కొట్టుకుంటాం. మళ్ళీ వర్షం పడ్డాక పెళ్ళ కొద్దిగా కరిగినాక అది అయిపోయినాక ఆ పెళ్ళ గిట్ట కరగకపోతే గిట్ట పెళ్ళలు పెళ్ళలు ఉంటే రోటివేటర్ వేసుకుంటాం.
పిల్లలు పిల్లలు ఉంటే రూట్ పెట్టేస్తారు.
వేసి విత్తనాలు పెట్టుకుంటాం.
విత్తనాలు పెట్టేటప్పుడు గీతలు ట్రాక్టర్తోనే వేస్తారా లేకపోతే ఇంకా ఎట్లా ఉంటుంది?
ట్రాక్టర్ తోటి వేసుకోవచ్చు, ఎడ్ల నాగళ్ళు ఉంటే ఎడ్ల నా దాంతో వేసుకోవచ్చు, అచ్చుతోటి. ఎక్కువ ట్రాక్టర్ తోటి వేసుకుంటాం మేము. ఇప్పుడు
మందులు స్ప్రే చేయడానికి ట్రాక్టర్లను వాడతారా మీరు?
ఆడతాం, పత్తులలో ఆడతాం.
పత్తులలో వాడతారు. ఇది కూడా అంటే మనిషి చేసిన దానికి ట్రాక్టర్తో చేసిన దానికి ట్రాక్టర్తో చేసిన తొందరగా అయిపోతుంది. మరి రైతులు ఎక్కువ దేన్ని కోరుకుంటారు?
భూమి ఎక్కువ ఉంటేనేమో ఇరవై పదిహేను ఎకరాలు ముప్పై ఎకరాలు ఉంటేనేమో ట్రాక్టర్ తోటి కొట్టుకుంటాం. రెండు మూడు ఎకరాలు ఉంటే నాలుగు ఎకరాలు మూడు ఎకరాలు ఉంటేనేమో మేమే చిన్న పంపులతోటి కొట్టుకుంటాం.
మరి మీరు ట్రాక్టర్తో చేసినప్పుడు ఎంత డబ్బులు తీసుకుంటారు ఎకరాకు?
తీసుకుంటాం ఒక ఆరు వందలు ఏడు వందలు రా తీసుకుంటాం ఎకరాన.
అంటే మీరే నడుపుతారా ట్రాక్టరు లేకుంటే ఆ జీతాలను అట్లా ఏమైనా పెడతారా?
మేమే నడుపుకుంటాం.
అంటే మీకు ఎకరాకు అంత డబ్బులు తీసుకుంటారు కదా, అది గిట్టుబాటు అవుతుంది అంటారా?
అవుతుంది అవుతుంది. ఒక మేము రోజు ఒక పది పన్నెండు డ్రమ్ములు కొడతాం. ఆ డ్రమ్ములు కొడితే ఆరు వందలు అయినా కానీ పడుతుంది మాకు.
మరి ఆ పంట చేతికి వచ్చే సమయంలో ట్రాక్టర్ మీకు ఎలా ఉపయోగపడుతుంది?
అప్పుడు ఇక ఖాళీ ఉంటుంది బండి.
కాదు.
ఎడ్ల బండ్లు ఉండేగా, ఇప్పుడు ట్రాక్టర్ తోటి ట్రాలీలో కొద్దిగా తొందర అయిపోతుంది. ఒక ఒకసారి పోయేది అది ఒక నాలుగు సార్లు పోవాలి ఆ విత్తనాలు తెచ్చడానికి. పత్తి ఏరినాక ఆ ట్రాలీ వేసుకొని ఇంటికి వెళ్ళి తీసుకుపోతాం.
మరి ఆ చేలలోకి ట్రాక్టర్ల కూలీలను తీసుకెళ్తారా లేకపోతే వాళ్ళు ఎట్లా వస్తారు?
వాళ్ళు దగ్గర ఉంటేనేమో నడిచిపోతారు, దూరం ఉంటేనేమో ట్రాక్టర్ మీదనే తీసుకుపోతాం, మళ్ళీ తీసుకొని వస్తాం.
మరి ఈ ట్రాక్టర్లో ఈ కేజీ వీల్స్ కానీ ఈ నాగళ్ళు కానీ కాకుండా ఇంకేమైనా పరికరాలు మీ దగ్గర ఉన్నాయా?
ఉన్నాయి. ఇది మామిడి చెట్లకు మందులు కొడతాం ఆ ట్రాక్టర్ తోటే.
ట్రాక్టర్తో.
మందులు కూడా స్ప్రే చేస్తాం ఒక మూడు సార్లు అంతే.
పంటలో ట్రాక్టర్తో స్ప్రే చేస్తారు కదా, ఈ స్ప్రే చేసేటప్పుడు ఆ పంటకి ఏదైనా నష్టం వాటిల్లే ప్రమాదం ఉందంటారా?
లేదు, ఏది అంటే అటు అటు కడకి ఇటు కడకు పోంగా ఒక రెండు మూడు చెట్లు దొక్కితే దొక్కుతాయి, అంతకు మధ్యలో ఏం దొక్కాయి ఇక.
మరి అట్లా తొక్కినప్పుడు రైతులు ఏమన్నా అంటారా మరి?
ఏమనాలి, ఒక్కటి రెండు దొక్కుతాయి ఏమనాలి.
మీరు ట్రాక్టర్ ఎన్నేళ్ళుగా నడుపుతున్నారు?
మేము దగ్గర దగ్గర ఒక ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఈ ఇరవై సంవత్సరాల్లో మీరు గమనించిన మార్పు ఏముంటుంది?
అప్పుడు ఎడ్ల నాగళ్ళు ఉండేగా, అప్పటికిప్పటికి బాగా తేడా ఉన్నది. ఇప్పుడు ఏది ట్రాక్టర్ తోటి కొద్దిగా తొందర అవుతుంది, ఎడ్ల నాగలు పెడితే లేట్ అవుతుంది. ఈ ట్రాక్టర్ తోటే తొందర అయిపోతుంది కాబట్టి రైతులు కూడా మమ్మల్నే ట్రాక్టర్ కొద్దిగా తొందర అవుతుంది అని పిలుస్తారు. అని
అంటే ముందు ఎక్క పిలుస్తున్నారా, ఇప్పుడు ఎక్క పిలుస్తున్నారా?
ఇప్పుడే ఎక్కువ ఇస్తాను, అప్పుడు తక్కువ ఉండే, ఇప్పుడు ఎక్కువనే అయింది.
ఇప్పుడు మీరు గమనిస్తూ ఉంటారు కదా చేనులల్లా, ఆ ఎడ్లు లెక్క కనబడుతున్నాయా, కస లెక్క కనబడుతున్నాయా, మరి ఇప్పుడు ట్రాక్టర్ లెక్క కనబడుతున్నాయా, ఎట్లా అంటారు?
ఇప్పుడు ఎడ్లు తక్కువ అయినాయి. ఏందన్న ఒక ఊరికి ఒక ఒక్కరికి ఇద్దరికి ఉన్నాయి వ్యవసాయం. ఇప్పుడు మొత్తం ట్రాక్టర్, ఇంటికి ఒక ట్రాక్టర్ అయినట్టు అయింది. ఊరికి ఒక దాదాపు ఇరవై ఇరవై ఐదు ట్రాక్టర్లు ఉంటాయి.
ఈ పత్తి మామిడి కాకుండా ఇంకా ఏ పంటలో ట్రాక్టర్ని వాడతారు మీరు, ఎట్లా వాడతారు?
ఈ టమాటా ఊరలల్లో బాగుంటుంది. ఎడ్ల నాగళ్ళతోటి కొడితే చిన్నగా వస్తాయి, ఈ ట్రాక్టర్తో కొడితే లోతు వస్తుంది, మంచిగా బెడ్లు మంచిగా వస్తాయి, మంచిగా పెట్టుకుంటానికి ఇంకా మంచిగా ఉంటుంది. బెడ్ టమాటా ఇంకా బెడ్ మీద మంచిగా ఉంటుంది. ఈ ఎడ్ల నాగళ్ళతోటి కొడితేనేమో లోతు రాదు, ఆ బెడ్ల మీదకి ఎక్కుతాయి.
ఇప్పుడు మీ మాదిరిగా ఇతర రైతులు కూడా మీ మాదిరిగా ట్రాక్టర్ కొనుక్కొని ఇతర పరికరాలు కొనుక్కొని నడుపుకుంటామంటే వారికి మీరు ఎలాంటి సలహా ఇస్తారు?
ట్రాక్టర్ తీసుకునేది ఉంటే ప్లవు, కల్టివేటరు, రోటవేటరు ఇవి ఉండాలి, ఉంటే బాగుంటుంది. దేనికైనా కానీ ఇది ఒకటి కాకుండా ఒకటి పని ఏదైనా దొరుకుతుంది, మంచిగా ఉంటుంది, తీసుకుంటే బాగుంటుంది.
మరి ఈ ట్రాక్టర్తో వాడే పరికరాలు ఖరాబ్ కాకుండా ఉండాలంటే మీరు ఏం చేస్తారు? మీరు ఈ ఇతరులకు ఎటువంటి సలహాలు ఇస్తారు?
పని అయిపోయిన వల్లే వాటిని పట్టుకపోయి కడుక్కొని మంచిగా ఆయిలో గీలో పూసుకుంటాం, అది జంగు గింగు రాకుండా మంచిగా ఉంటుంది.
ఇప్పుడు మీకు పోటీగా ఇతర రైతులు కూడా ట్రాక్టర్ కొన్నారనుకోండి, మీకు గిరాకీ రాదు కదా, మరి దానికి మీరు ఏమంటారు?
ట్రాక్టర్ కొనుక్కున్నాం అంటే మనకు సరిపోయేంత భూమి ఉంది కాబట్టి ట్రాక్టర్ కొనుక్కున్నాం. భూమి లేకపోతే మేము ట్రాక్టర్ కొనుక్కోకపోదుం. భూమి లేని వాళ్ళు కొనుక్కుంటే అది బండి ఫైనాన్స్లో వేసుకుంటే ఫైనాన్స్ వాడు ఇక్కపోతాడు, అది వేస్ట్ అవుతుంది. భూమి ఉంటేనే ఒక పది ఎకరాలు అన్న ఉండాలి ట్రాక్టర్ తీసుకుంటే.
ఇప్పుడు వేరే వాళ్ళు ట్రాక్టర్ కొన్నారనుకో, మీకు గిరాకీ రాదు కదా, అప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది?
అప్పుడు బా ఇక బాధ అనిపిస్తుంది, ఇక బండి ఉట్టిగా ఖాళీగా ఉంటుంది ఇంటికా అంటది.
మరి ఈ బండి ఇంటికాడ ఏ కాలంలో ఉండే అవకాశం ఉంది?
మాకు తేపకుంటుంది గిరాకీ, కానీ
ఖాళీ ఉంటుందా?
ఖాళీ ఎప్పుడు ఉండదు. ఇప్పుడు మా ఇది పొలాలు అయిపోయి చేనులు అయిపోయిందంటే పొలాలు వస్తుంది. పొలాలు వచ్చినాక ఈ తోటలు దున్నుతాం, మామిడి తోటలు. తోటలు అయిపోయిందంటే స్ప్రే చేస్తాం. ఒక ఏది మే జూన్ మేలోనే ఒక రెండు నెలల దాకా బంద్ ఉంటుంది అంతే ట్రాక్టర్ ఇంటికాడ.
మరి అప్పుడు మీకు ఆదాయం ఎట్లా?
ఆదాయం ఇక ఇన్ని రోజులు చేసింది ఉంటుందిగా, అదే ఉంటుంది.
మీరు ట్రాక్టర్ తీసుకున్నారు కదా, మరి ఎట్లా కొనుక్కున్నారు?
ఫైనాన్స్తో తీసుకున్నారా లేకపోతే సొంతంగా కొన్నారా?
ఫైనాన్స్ తోటే తీసుకున్నాం.
మరి ఫైనాన్స్ డబ్బులు తీరిపోయినాయా?
ఫైనాన్స్ వెళ్ళకపోతే ఇంట్లో నుంచి పెట్టుకుంటాను ఒక్కొక్క నెల ఒక్కొక్క నెల. సరే.
ఆ ట్రాక్టర్తోని దున్నడం తర్వాత అంటే వస్తువులు మోయడమే కాకుండా ఇంకా ఎసుంటి పనులు చేయొచ్చు?
ఇప్పుడు మళ్ళీ అటుగాక పొలాలలో ఈ వాటర్ సరిపోకపోతేనో లేకపోతే కుంటకో గింటకో బొర్రెలకో చెర్రలనో పెట్టి ఆ ట్రాక్టర్కు పంపు పెట్టి ఆ పైపులు వేసుకొని పొలాలు పండించుకుంటాం.
అంటే మీ పొలాలలోనే పండిస్తారా, ఇంకా వేరే ఇతర రైతులు కూడా మీరు ఇస్తారా?
వేరే రైతులకి ఇంకా పోతాం. ఒక గంటకు ఆరు వందలు ఐదు వందలు ఉంటుంది, వాళ్ళకి ఇంకా పోతాం మేము. పంపు పెట్టి నడిపిస్తాం, వాళ్ళ పొలాలు ఇంకా తడుపుతాం. గంటకు ఆరు వందలు ఇస్తారు.
మరి ట్రాక్టర్లో ఎక్కువ మైలేజ్ రావాలంటే మీరు ఎసుంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
Oil change correct, oil change చేసుకుంటే యావరేజ్ కరెక్ట్ ఉంటుంది. గ్రీసింగు బండి మెయింటెనెన్స్ కొద్దిగా మంచిగా ఉంటే మంచిగా ఉంటుంది, లేకపోతే గిట్ట అవరేజ్ రాదు, బండి పనులు పెడతాయి, ఖర్చు ఎక్కువ వస్తుంది. అట్లా
పంట అమ్మే సమయంలో ఇంటి నుంచి మార్కెట్లో పంటను తరలిస్తారు కదా, అప్పుడు మీరు ఎన్ని డబ్బులు తీసుకుంటారు? ఒక్కొక్కసారి ఆ మార్కెట్లోనే ఉండాల్సి వస్తుంది. మరి అప్పుడు మీకు ఎసుంటి అనుభవం ఎదురైంది?
ఒక్కొక్కసారి బండ్లు బాగుండు కాబట్టి ఒక్కరోజు రెండు రోజులు ఉండు పడుతుంది. ఆ ట్రాలీలకు వెయిటింగ్ ఛార్జ్ పదిహేను వందలు రెండు వేలు కట్టుడే. ఆడ ఇక మళ్ళా ఏ తిండికి కానీ ఆడ ఇక ఇంటికి వచ్చుడో లేకపోతే నన్ను దగ్గర హోటళ్ళు ఉంటే హోటళ్ళ కన్నా ఏమన్నా తిని ఆడనే ఉండాలి, ఉంటాం మేము. అవి అయిపోయేరాకి ఆడనే రెండు రోజులు మూడు రోజులు పడుతుంది. రోజుకు వెయిటింగ్ ఛార్జీ పదిహేను వందలు వెయ్యి రూపాయలు తీసుకుంటాం
మొత్తం మీద ఈ ట్రాక్టర్తోనే మీ అనుభవం ఎట్లా ఉంది? అంటే మీకు లాభం అనిపిస్తుందా, నష్టం అనిపిస్తుందా?
మేము. ఆడ వెయిటింగ్ అయితేనే వెయ్యి రూపాయలు తీసుకున్నాం అనుకో, ఇట్లా ట్రిప్ కొడితే మళ్ళీ ఆడ వెంటనే అయిపోయిందంటే మళ్ళీ వచ్చి నింపిందంటే ఇంకొక పదిహేను వందలు వెయ్యి ఎక్కువ మిగులుతాయి. ఇక రైతుకి ఏంది అంటే వెయిటింగ్ ఛార్జ్ చేయబట్టి ఆగినందుకు ఒక వెయ్యి రూపాయలు తీసుకుంటాం. ఇక బండి నా అమ్ముడు అయిపోయిందంటే ఇంటికి వచ్చి మళ్ళీ ఇంకో ట్రిప్ తీసుకుపోయిందంటే రెండు వేలు మిగులుతాయి. అట్లా
మొత్తం మీద ఈ ట్రాక్టర్ నడుపుతోని మీకు ఆనందంగా ఉన్నారా?
ఏ బాగానే ఉంది, ఆనందంగా మంచిగా ఉంటుంది ట్రాక్టర్ తోటి.
మరి ఇంకెవరైనా రైతులు ఆ మీ నుంచి సలహాలు సూచనలు అడగొచ్చు. మరి మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
Phone number six three zero two five double zero four one five.
వ్యవసాయంలో యంత్రాలు ట్రాక్టర్ పాత్ర గురించి మంచి విషయాలు అందించారు. మీకు ధన్యవాదాలు శేఖర్ గారు.
ధన్యవాదాలు.
ఇప్పటిదాకా మీరు రైతు అంతరంగం శీర్షికన వ్యవసాయంలో యంత్రాలు ట్రాక్టర్ పాత్ర గురించి తాండూరు మండలం బోయపల్లి గ్రామానికి చెందిన మసాడి శేఖర్తో జి రవీందర్ పెట్టిన ముచ్చటిన్నారు. రైతు అంతరంగం ప్రతి గురు శని సోమవారాల్లో ప్రసారం అవుతుంది. ఇంతటితో ఇయలటి కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం. కిసాన్ వాణి ప్రతి మంగళ గురు శనివారాల్లో రాత్రి ఏడుంబావుకు ప్రసారమవుతుంది. మీరు విన్న ఈ కార్యక్రమం రేపటి సంధి మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వీడియోలకు లైక్ కొట్టి షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
రేపు రాత్రి ఏడుంబావుకు ఇల్లు ఎవుసం ఎవుసందారుల కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. పత్తిలో పోషక లోపాలు, వాటి యాజమాన్యం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ why Praveen Kumar సమాధానాలు ఇస్తారు. Akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.